సార్, నా పేరు అనుము సమ్మయ్య. నేను 35 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా. శ్రీపాదరావు నుంచి శ్రీరావు దాకా ఇప్పటిదాకా కంటిన్యూగా పనిచేస్తున్నా. ఇదే గ్రామశాఖ అధ్యక్షునిగా పనిచేస్తున్నా. నేను పార్టీ కోసం నా శక్తి ఉన్నంత వరకు సేవ చేద్దామని కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తున్నా.
సార్, ఇప్పుడు మరి మీరు ఏమేం పదవులు చేపట్టారు ఇంతకు ముందు గతంలో?
నేను ఏ పదవి లేదు, ఓన్లీ గ్రామశాఖ అధ్యక్షుడు, ఇదే కంటిన్యూగా కొనసాగుతున్నా.
మీరు ఏం పని చేస్తుంటారు?
సార్, వ్యవసాయం.
వ్యవసాయం. ఓకే సార్, మన ప్రభుత్వం వచ్చి 18 నెలలు అవుతుంది. మరి ప్రజలకు ఏం చేసింది అంటే మీరు ఏం చెప్తారు?
ప్రజలకు ఏం చేసిందంటే సార్, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాదాపు 18 నెలలు అవుతుంది. రైతుకు సన్న వడ్లకు 500 బోనస్ ఇచ్చింది, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చింది, 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఇచ్చింది, మహిళలకు బస్సు ఫ్రీ ఇచ్చింది, గ్యాసు 500 రూపాయలు అది ఇచ్చింది. సార్, ఇప్పుడు 18 నెలల ప్రభుత్వం చేసిన పనులు 10 ఏళ్ళ ప్రభుత్వం చేయని పనులు 18 నెలలనే కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది సార్.
ఓకే, ఇప్పుడు ప్రజల్లో స్పందన ఎలా ఉందండి?
ప్రజల్లో స్పందన బాగానే ఉంది సార్.
ఓకే, ప్రజలు ఏమనుకుంటున్నారు మన ప్రభుత్వ పాలన మీద?
సార్, ఇప్పటికైతే ప్రజలు, రైతులు కానీ మహిళలు కానీ ఎవరైనా కూడా బాగా మంచి సంతోషంగానే ఉన్నారు, బాగానే ఉన్నారు సార్. సార్, 200 యూనిట్ల కరెంటు ప్రతి ఇంటికి, 500 రూపాయలకే గ్యాసు, 2 లక్షల రూపాయల రుణమాఫీ, సన్న బియ్యం, మన రైతు భరోసా, ఇవన్నీ కంటిన్యూగా ఇప్పటి వరకైతే సార్ పోయిన గవర్నమెంట్ చేయని పనులన్నీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ చేసి అయితే నిరూపించింది సార్. ఇప్పుడు ఇవన్నీ ఇచ్చుకుంటూ 10 ఏళ్ళ రేషన్ కార్డు ఇవ్వండి. ఇప్పుడు ఆల్రెడీ మన Congress government ration card start చేసి ఇప్పుడు రేషన్ కార్డు కూడా ఇస్తారు.
ఇందిరమ్మ ఇల్లుల గురించి
ఇందిరమ్మ ఇల్లు దాదాపు అందరికీ అయిపోయినా సార్, మాది కొంచెం లేట్ ఉంది, మాది కూడా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం సార్. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 10 ఏళ్ళల్లో ఒకరికి కూడా ఉద్యోగం ఇవ్వకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ రావంగానే 60,000 ఉద్యోగాలు భర్తీ చేసి ఇంకా ఇప్పుడు 1,00,000 ఉద్యోగాలు ఇవ్వడానికి మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రెడీలా ఉన్నారు. ఇంకా ప్రతి విద్యార్థికి ప్రతి ఒక్క పని చేయడానికి కంకణం కట్టుకొని ముఖ్యమంత్రి ముందుకెళ్తున్నాడు.
సార్, ఇప్పుడు మరి ఇక్కడ స్థానికంగా మన మంత్రి గారు, ఎమ్మెల్యే గారు మరి కార్యకర్తలకి ప్రజలకి ఏ విధంగా చూసుకుంటున్నారు, ఎట్లా అందుబాటులో ఉంటున్నారు చెప్పండి.
కార్యకర్తలకు దాదాపు సార్ ఇప్పటి వరకు అయితే కార్యకర్తలకు అందుబాటులో ఉంటుండు. కాకపోతే ఆయన అందుబాటులో లేకుండా మేము ఆ కార్యకర్తలను దగ్గరికి పోయి చూసుకుంటూ మా మినిస్టర్ గారికి ఏది ఉన్నా అది మేము చెప్తున్నాం, ఆయన పనిచేసి పెడుతుండు.
ఓకే సార్, ఇప్పుడు మరి మీరు 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నారు, ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని ఈరోజు అధికారంలోకి పార్టీని తీసుకొచ్చారు. మరి 1.5 సంవత్సరం వచ్చింది. మరి మీ కార్యకర్తలకి ఎలా ఉన్నారు మీరు? మీ గురించి చెప్పండి.
కార్యకర్తల పరంగా సార్ మేము సార్కు చెప్పుకుంటాం, సార్ మాకు సాయం చేస్తా అని చెప్పిండు. సార్ ఎప్పుడు కూడా కార్యకర్తను మర్చిపోడు.
ఓకే. ఇప్పుడు ప్రజాస్పందన గురించి చెప్పండి సార్. ప్రజల్లో
ప్రజల స్పందన బాగానే ఉంది సార్. ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ను మెచ్చుకున్నారు కాబట్టి కాంగ్రెస్ పరంగానే అన్నీ గెలుస్తాయి సార్. సార్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోయినా మంచిదే అని చెప్పి విద్యార్థులు చనిపోతున్నారు అని చెప్పి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ను వదులుకున్నారు, తెలంగాణ ఇచ్చారు. తెలంగాణ ఇస్తే తెలంగాణను అప్పులపాలు చేసి కేసీఆర్ ఇప్పుడు మిగులు బడ్జెట్ ఉన్నదాన్ని అప్పులపాలు చేసి కాంగ్రెస్ గవర్నమెంట్కి అప్పయిపోయిండు. అప్పులపాలు ఉన్నా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నీ మెయింటైన్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతుంది.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. మరి ప్రజల్లో ఆసక్తి ఎలా ఉంది? ఇక్కడ మరి మీ పార్టీలో ఏముంది?
మా పార్టీలో ఏం లేదు సార్, అందరు కలిసిమెలిసి పనిచేస్తారు. ప్రతి ఒక్క కార్యకర్త కట్టుగా కలిసికట్టుగానే పనిచేస్తారు. స్థానిక సంస్థల ఎలక్షన్లో అందరు కలిసిపోతారు, అందరూ పనిచేస్తారు. అన్ని ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ గెలిపించుకుంటారు సార్.
ఇప్పుడు మీకు ఇక్కడ మీ గ్రామ పంచాయతీలో ఎంత జనాభా ఉంది సార్?
దాదాపు ఇప్పుడు 3500 ఉండే సార్. ఇప్పుడు కొత్త ఓటరు నమోదైంది, దాదాపు అది 4000 చిల్లర పోతుంది సార్.
సార్ ఇప్పుడు మరి మీరు ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీకి పనిచేస్తూ ఉన్నారు. మరి మీరేమన్నా పదవి కోరుకుంటున్నారా రాబో ఎన్నికల్లో?
నేను ఏ పదవి కోరుకోలేదు సార్, నాకు ఇదే సరిపోయింది. నేను ఈ సేవ చేస్తే చాలు అని మా సార్కు అనుకున్నా సార్.
ఓకే. మరి సారు మిమ్మల్ని గుర్తించడము, గుర్తు పెట్టుకుంటారా మిమ్మల్ని?
సార్కు నేను చాలా గుర్తు సార్. నేను చూడగానే సమ్మయ్య గారు రమ్మని మా సార్ పిలుస్తాడు.
సార్ ఇప్పుడు మరి మీరు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, ఈ 10 ఏళ్ల ప్రతిపక్షంలో మీ అనుభవాలు ఏంటి? మీరు ఎలాంటి కష్ట నష్టాలు ఎదుర్కొన్నారు పార్టీకి?
ప్రతిపక్షాలలో మేము వాళ్ళు ఎన్నో కష్ట నష్టాలు పెట్టినా మేము ఎదుర్కొని ముందుకెళ్ళినాం సార్.
మీకు పార్టీ మారమని ఏమీ రాలేదా, బెదిరింపులు రాలేదా?
ఎంతమంది బెదిరించినా నేను మారలేదు సార్.
ఓకే. మీరేమన్నా కష్టాలు ఎదుర్కొన్నారా?
అన్ని రకాల కష్టాలు ఎదుర్కొన్నా, కాకపోతే నా జోలికి వాళ్ళు ఎవరు రాలే. నేను వాళ్ళకి ధీటైన సమాధానం ఇచ్చుకుంటూ వెళ్ళిపోయినా
ఓకే. సార్ మరి ఇప్పటి వరకు మీరు చేసింది ఏంటి, ఇంక చేయాల్సిందేంటి?
సార్. సార్ మేము సన్న బియ్యం మేనిఫెస్టోలో పెట్టలేదు, అయినా అవి అమలు చేసినాం. ఇప్పుడు మహిళలకు 2500 అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా 3.5 సంవత్సరాల మొత్తం ప్రతి ఒక్క హామీలన్నీ నెరవేర్చి ప్రజల ముందుకు వస్తాం sir.
Okay. Thank you sir.